హాయ్ అండి, welcome to our YouTube channel Merudama Lifestyle. విజయవాడలో మేము మిడ్ నైటు ఇలా సిటీ చూద్దామని వచ్చామండి. ఇక్కడైతే మన అమరావతి అని ఉంది కదా, మన అమరావతి ఈ ప్లేస్లో మేము కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ సరదాగా కొద్దిసేపు అయితే అలా ఆడుకున్నామండి పిల్లలు మేము. ఇక్కడ వచ్చేసి బ్యాక్ సైడ్ నుంచి చూస్తే కృష్ణా బ్యారేజ్కి కలర్ఫుల్ లైట్స్ ఉన్నాయి కదా, అవి అయితే చాలా బాగా కనిపించాయండి. ఇంకా మా ఆయన కోరుకుందని త్వరగా వెళ్ళిపోయాం, కానీ లేకపోతే మాకు అక్కడ నుంచి వెళ్ళాలనిపించటం లేదు. ఇంకా ఏమైనా అలాగే ఉండి అక్కడే ఐస్ క్రీమ్స్ కానీ ఏమైనా ఇంకా తినాలనిపించింది. కాకపోతే కొంచెం వర్క్ ఉండడం వల్ల వెళ్ళలేకపోయాము. చూడండి ఫిష్ మార్కెట్ ఎంత బాగుందో మిడ్ నైటు. మా పాపకి ఫిష్ అంటే చాలా ఇష్టం అండి, అంటే ఆడుకోవాలా అంటది ఫిష్తోని. అందుకనేసి మేము మిడ్ నైటు ఈ ఏరియాకి తీసుకొని వెళ్ళారు మా ఆయన. చూడండి ఎంత బాగుందో, రకరకాల ఫిషెస్ ఉన్నాయి. అక్కడ వీడియో తీసుకుంటే కూడా వీడియో బాగా తీసుకోండి అమ్మా అని చెప్తున్నారు తప్ప ఎందుకమ్మా వీడియో తీసుకుంటున్నారని ఒకరు అనలేదు. మా దితా పాపకి ఫిష్ అంటే చాలా ఇష్టం అండి, ఆడుకోవాలని. ఇంకా ఇలా ఉన్నాయి కానీ కొంచెం కదులుతూ ఉంటే ఇంకా చాలా హ్యాపీ తనకు. అలా కదిలే ఫిష్ కూడా ఉంది, నేను వీడియో తీశాను, చూపిస్తాను చూడండి. మిడ్ నైటు ఎంతమంది సిటీ చూశారు విజయవాడ చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక చేప అయితే ప్రాణాలతో ఉందండి. దాన్ని పట్టుకొని బ్యాగ్లో వేయాలన్నా లేకపోతే బకెట్లో వేయాలన్నా అస్సలు కావడం లేదు. బాగా ఎగురుతూ ఉందన్నమాట అటు సైడ్ ఇటు సైడు. చూడండి ఎంత బాగా ఎగురుతూ ఉందో, అసలు చేతికి రావడం లేదు. ఈ ఫిష్ని చూస్తే మేము చాలా హ్యాపీగా అనిపించింది. దాన్ని తీసుకెళ్ళి అలాగనే వాటర్లో వేసేద్దాం అనిపించింది వాళ్ళు పర్మిషన్ ఇస్తే. కానీ అతను అది ఎంత మాత్రమైనా సరే పట్టుకొని బ్యాగ్లోనే వేసేస్తూ ఉన్నారు. మా దితా పాప అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసిందండి ఆ ఫిష్ని చూసి. ఇక్కడ కూడా కొన్ని కొన్ని ఫిష్లు కదులుతూ ఉన్నాయి అలాగా అలాగా. అంటే వాళ్ళు ఇప్పుడిప్పుడే తెచ్చి ఇక్కడ పెట్టేశారనమాట, ఎవరికైనా అమ్మేద్దామనేసి. చూడండి చాలా చిన్న చేపలు, పెద్ద చేపలు, మీడియం చేపలు, చాలా రకరకాల చేపలు ఉన్నాయండి ఇక్కడ. ఇది మిడ్ నైటు ఫిష్ మార్కెట్ అంట విజయవాడలో. అదే పనిగా మనం ఎప్పుడైనా సిటీ చూడడానికి వెళ్ళినప్పుడు కృష్ణా బ్యారేజ్ పక్కనే ఉంటుంది, మీరు కూడా వెళ్ళినప్పుడు చూడండి ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. కానీ ఫిష్ కర్రీ తినేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి వెళ్ళి కూడా తెచ్చుకోవచ్చు విజయవాడకి వెళ్ళినప్పుడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఫిష్ మార్కెట్. అక్కడ కొనే వాళ్ళు కూడా ఏమాత్రం తగ్గుకోకుండా మిడ్ నైట్ అయినా కొంటున్నారు. మరి ఎప్పుడు కర్రీ చేసుకుంటారో ఏమో కానీ చాలామంది కొన్నారు. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నామండి అన్నీ చూసేసి. ఇంకా వెళ్తూ వెళ్తూ మళ్ళీ కృష్ణా బ్యారేజ్ దగ్గర ఆగి అక్కడ వాటర్ ఫ్లోయింగ్ ఎలా ఉంది ఏంటి అని, ఈ నైట్ టైం కూడా చాలా బాగుంది కదా, ఒక వీడియో తీసుకొని మేమైతే ఇంటికి వెళ్ళడానికి రిటర్న్ అయిపోయాము. చూడండి కృష్ణా బ్యారేజ్ ఎన్ని టైమ్స్ చూసినా మనకైతే అసలు బోర్ అనిపించదు. నాకైతే చాలా ఇష్టం అండి. ఈ వీడియోని, లాంగ్ వీడియోని కూడా మీరు పూర్తిగా చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మీరు చూడకోకుంటే ఈ ఏరియాలన్నీ చూసేయండి. Bye friends.